Hi friends, welcome to cine family 2. Guppedantha Manasu serial Star Maa ఛానల్లో ఆల్ సీరియల్తో పోటీ పడుతూ ముందుకు దూసుకుపోతుంది. ప్రస్తుతం ఈ సీరియల్ చాలా ఇంట్రెస్టింగ్గా నడుస్తుంది. Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara, Shailendra, Dharani and team అందరూ కూడా వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ ఈ సీరియల్కి మంచి సక్సెస్ను అందిస్తున్నారు. గుప్పెడంత మనసు సీరియల్కి సంబంధించిన ప్రతి అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా Guppedantha Manasu serial fame Shailendra upcoming shooting location latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో శైలేంద్ర షూటింగ్లో చాలా బిజీగా సీరియస్గా పాల్గొంటూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా nice pics and eagerly waiting this latest episode అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా Guppedantha Manasu serial Shailendra shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.